హాయ్, హలో, నమస్తే. Welcome to Mounika Parsa vlog. మేము ఈ శుక్రవారం మా ఊరు దగ్గర ఉన్న దుర్గమ్మ వారి గుడికి వెళ్తున్నామండి. మా చెట్టుకి పూసిన మల్లెపూలు కనకంబరాలతో సూదితో గుచ్చి మాలలాగా కట్టి అమ్మవారికి తీసుకెళ్తున్నానండి. నేనైతే ఇంట్లో పూలు ఎక్కువగా పూస్తాయండి. పూలు ఎక్కువగా పూసిన ప్రతిసారి పూలు మాల కట్టుకుని ఓపికగా ఏదో ఒక గుడికి వెళ్ళి భగవంతుడికి అలంకరించి వస్తామండి. ఇప్పటి వరకు అయితే 4 సాయిబాబా గుళ్ళు, అలాగే మాకు ఏనుగు గట్టు ఉందండి. ఏనుగు గట్టు మీద రాముల వారి పాదాలు విగ్రహాలు ఉంటాయండి. లాస్ట్ సాటర్డే వెళ్ళానండి. పెదవేగి సాయిబాబా స్తూపం దగ్గరికి వెళ్ళామండి. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే మా ఇంటి దగ్గర ఉన్న శివాలయం దగ్గరికి కూడా అమ్మవారికి శివయ్యకి పూలమాల కట్టుకుని తీసుకెళ్ళానండి. అట్లాగే ఆంజనేయ స్వామి గుడికి కూడా తీసుకెళ్తానండి. బేసిక్ గా అందరి దేవుళ్ళని, అన్ని గుళ్ళని, దగ్గరలో ఉన్న గుళ్ళన్నీ మొత్తం కవర్ చేసేస్తానండి. పూలు ఎక్కువగా పూసిన ప్రతిసారి మన చెట్టుకి పూసిన పూలు మన చేతులతో కట్టుకుని తీసుకెళ్లి దేవుళ్ళకి అలంకరించడంలో వచ్చే సంతోషమే వేరండి. ఆ ఆనందాన్ని మాటల్లో వర్ణించలేము. కళ్ళతో చూసుకుని తృప్తి పడటమేనండి మనం. నెక్స్ట్ వచ్చే సోమవారం బలివే రామలింగేశ్వర స్వామికి మాల కట్టుకుని తీసుకెళ్దాం అనుకుంటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయానికి వస్తే అమ్మవారి గుడికి అయితే వచ్చేసి పసుపు కుంకుమ పూలతో పూజ చేసి దీపారాధన చేశానండి. తర్వాత సాంబ్రాణి ధూపం వేస్తున్నాను. ఇక్కడ శ్రావణ మాసంలో మరియు దసరా నవరాత్రులు బాగా చేస్తారండి. ఆఖరి రోజు అయితే ఇంకా చాలా బాగుంటది. మా ఊరికి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటదండి ప్రకాష్ నగర్ అనే ఊర్లో ఈ టెంపుల్. ఇక్కడ నిమ్మకాయలు కూడా కొన్ని పెట్టానండి. అవి మళ్ళీ నేనే తీసుకొచ్చేసుకున్నాను ఇంట్లో పెట్టుకుందామని చెప్పేసి. ఇంకా పూలదండ అయితే వేసానండి. సరిగ్గా సెట్ అవ్వలేదని చెప్పేసి మా నాన్నగారు మళ్ళీ అలంకరిస్తున్నారు, సరి చేస్తున్నారు. పూలమాల కట్టడం, పెదనాన్న అనడం, పాపం ఆయన ఎక్కడికైనా తీసుకెళ్తారండి ఏమీ అనకుండా. జై దుర్గా భవాని, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.